గురుగారు, కన్యరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ఈ కన్యారాశి వారికి నలభై తొమ్మిది శాతం అనుకూలం. నలభై తొమ్మిది శాతం అంటే యాభై కొంచెం తక్కువే. ఫార్టీన్ పాయింట్స్ బ్రహ్మాండంగా ఉంది. ఇక ఫిఫ్టీ వన్ పాయింట్స్ మొత్తం కొంచెం మైనస్లో ఉన్నాయి. అయితే ఈ కన్యారాశి వారికి ముందు ప్లస్ పాయింట్స్ చెప్పుకుందాం. వీరు ఏదైనా ఒక మాట చెప్పారు అంటే అది ఖాయంగా జరిగిపోతుంది. నేను జ్యోతిష పండితుడు కనుక నాది కన్యారాశి. జ్యోతిష పండితుడు కాకుండా కొంతమంది ఏదన్నా కొన్ని విషయాలు చెప్పినా అవి చక్కగా జరిగిపోతుంటాయి. ఇక డబ్బు విషయంలో మంచి స్థితిగతులు ఉంటాయి. వీరి మాట చలాయింపు జరుగుతుంది. ఇక ఆరోగ్యం, వాహనం, కెరీర్ డెవలప్మెంట్స్, వ్యాపారాలు అన్నింటిలో చక్కగా, ఉపాధి రంగాలు అన్నీ చక్కగా ఉంటాయి. ఆ తర్వాత భార్యాభర్త దాంపత్య జీవితమా అద్భుతంగా ఉంటుంది. అడ్మినిస్ట్రేషన్ మహాద్భుతంగా ఉంటుంది. లాభస్థానమా అద్భుతం, జోష్ జోష్, అన్నీ బాగున్నాయి కదా, ఇంకా మైనస్లు ఎక్కడా అనుకోవచ్చు. మైనస్లు ఎక్కడంటే డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఇంత డబ్బు సంపాదిస్తే అంత డబ్బు ఖర్చు పెట్టేదాకా నిద్రపోరు, అదే మైనస్. రెండవది సంతాన విషయాల మీద ఒక్కోసారి శ్రద్ధ చూపించాలి. ఇవి మాత్రం మైనస్. ఈ మైనస్లు కూడా ఎప్పుడెప్పుడు అంటే రోజు ఉండవు. ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేను, ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను, అక్టోబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేను. కనుక వీరికి పరిహారం ఏమిటంటే జూన్ ఒకటవ తేదీ నుంచి జూలై ఏడవ తేదీ వరకు జరిగేటువంటి మొత్తం అంటే ఒక ముప్పై ఏడు రోజులు ముప్పై ఎనిమిది రోజులు ఉంటుంది. ఈ రోజుల్లో వచ్చేటువంటి మూడు మంగళవారాలు మాత్రమే, శనివారాలు అక్కర్లే, మూడు మంగళవారాలే ఒంటి కాలు పైన నిలబడి ఒక నాలుగు నిమిషాల పాటు ఆసరాగా కాలు కింద పెట్టుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేస్తూ, ఎలాంటి నివేదనలు అవసరం లేదు, చక్కగా ఒక నాలుగు నిమిషాలు చేయండి. మూడు మంగళవారాలు మాత్రమే. అది దట్టు రాహుకాలంలోనే మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర లోపల. ఆ సమయం కొంచెం నిద్రపోకుండా మేలుకో ఉండండి. ఎందువల్లంటే ఈ కన్యరాశి వారికి ఏడవ స్థానంలో ప్రారంభంలోనే కొంత కొంత గ్రహణ సంబంధం, తర్వాత మరొక గ్రహణ సంబంధం, ఆ తర్వాత కుజరాహు సంఘర్షణలు ఇలాంటివి కొన్ని ఉంటున్నాయి కనుక కొంచెం ఇలాంటి పరిహారం చేస్తే ప్రశాంతంగా ఉండటానికి అవకాశాలు తప్పకుండా వస్తాయి.